హాయ్ అండి అందరికీ. ఇవాళ చేయబోయే రెసిపీ ములంకాడ మామిడికాయ కర్రీ. అందులో ఎండ్రీలు వేసి పెడితే చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి, ఇంకో కొంతమందికి రీచ్ అవుతుంది. నా వీడియోలు ప్రతి వీడియోలు మీకు రావాలంటే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోండి. తగినంత ఆయిల్ వేసి ఆయిల్ కాగాక పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోండి. తర్వాత ఆనియన్స్ కూడా వేసుకోండి. ఆనియన్స్ వేసుకున్నప్పుడే ఎండ్రీలు కూడా వేసేసుకోండి. అలా వేసుకుని ఫ్రై చేసుకుంటే కర్రీ బాగుంటుంది. ఎండ్రీలు వేసేసుకున్నాం కదా, కాసేపు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకునే ముందే తగినంత ఉప్పు వేసుకోండి. కొద్దిగా పసుపు వేసుకుని కాసేపు ఫ్రై చేసుకోండి. ఎండ్రీలు వేసి వండుతున్నాం కాబట్టి ఈ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. ములంకాడ మామిడికాయ ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది. ఫ్రై అయిపోయినాయి కదా ఆనియన్స్. ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేసుకోండి. మామిడికాయ ముక్కలు వేసుకుని కాసేపు ఫ్రై చేసుకోండి. కాసేపు ఫ్రై చేసుకున్నాక ములంకాడ ముక్కలు వేసుకోండి. ములంకాడ ముక్కలు కూడా కాసేపు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కాసేపు ఫ్రై చేసుకున్నాక తగినంత కారం వేసుకోండి. మీకు సరిపడినంత కారం వేసుకోండి. నేనైతే 2 స్పూన్ల వరకు కారం వేసుకున్నాను. కారం వేసుకున్నాక కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా కాసేపు ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసేసుకున్నాక తగినంత వాటర్ వేసుకోండి. ఇలా సరిపడినంత వాటర్ వేసుకున్నాక గరిటెతో ఒకసారి కలుపుకుని మూత పెట్టి ఉడకనివ్వండి. ఈ కర్రీ చాలా పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. ఎండ్రీలు కూడా వేసుకున్నాం కాబట్టి ఇంకా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చిందా? నచ్చిందే అనుకుంటున్నాను. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టండి. నా వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ బంధువులకి ఎవరికైనా షేర్ కూడా చేయండి.